Hello viewers, welcome to Aksharam Educations. రీసెంట్గా ఇటీవల కాలంలో వార్తల్లో మనం కచ్చాతీవ్ అనే ప్రాంతాన్ని, ఈ దీవి గురించి మనం ఎక్కువగా వింటున్నాం. మరి ఈ కచ్చాతీవ్ అనే island ఎక్కడ ఉంది, అసలు ఎందుకు ఇది న్యూస్లోకి వచ్చింది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో గమనిద్దాం. ఓకే, అయితే ఈ కచ్చాతీవ్ అనే ప్రాంతం భారతదేశం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో శ్రీలంకకు అప్పగించడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శ్రీలంకకి అప్పగించడం అనేది జరిగింది. సో ఈ సంవత్సరం యాభై ఏళ్ళు శ్రీలంకకు అప్పగించి ఈ ప్రాంతాన్ని జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ ప్రాంతంలో ఏముంటుంది అంటే అదొక చిన్న island, దాంట్లో ఒక చర్చి మాత్రమే ఉంటుంది. ఓకే, భారతదేశానికి శ్రీలంకకి మధ్య ఉన్న ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక చిన్న దీవి కచ్చాతీవ్ island. ఇక్కడ ఒక చిన్న చర్చి మాత్రమే ఉంటుంది. అది కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి లాస్ట్ వీక్ ఏదైతే ఉంటుందో అక్కడ టూ డేస్ అక్కడ చిన్న తిరునాళ్ళలాగా సెలబ్రేషన్ లాగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది, ఒక ఈవెంట్ లాగా జరుగుతూ ఉంటుంది. ఓకే, సో అయితే దీనికి సంబంధించి తమిళనాడుకు చెందినటువంటి బీజేపీ అభ్యర్థి కార్యకర్త అయినటువంటి అన్నామలై ఎవరైతే ఉన్నారో ఇతను ఆర్టీఐ ద్వారా ఈ సమాచారాన్ని సేకరించారు. సో ఈ కచ్చాతీవుకి సంబంధించిన సమాచారం ఏదైతే ఉంటుందో దాన్ని ఆర్టీఐ ద్వారా, రైట్ టు ఇన్ఫర్మేషన్ ద్వారా తీసుకోవడం అనేది జరిగింది, ఈ సమాచారాన్ని తీసుకోవడం అనేది జరిగింది. అందువల్ల ఇది వార్తల్లోకి రావడం జరిగింది. ఇలా రైట్ టు ఇన్ఫర్మేషన్ ప్రకారం తీసుకున్న ఈ కచ్చాతీవ్ island ఏదైతే ఉంటుందో దీని మీద భారత ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు ట్వీట్ కూడా పెట్టడం అనేది జరిగింది. ఎలా వీరు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో ఆ ఆ టైంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి శ్రీ ఇందిరాగాంధీ గారు శ్రీలంక ప్రధాని అయినటువంటి బండారు నాయకే ఎవరైతే ఉన్నారో వారికి వీరికి మధ్య జరిగినటువంటి చిన్న అగ్రిమెంట్ ద్వారా శ్రీలంకకు అప్పగించారు అన్న విషయాన్ని ఈ ట్వీట్ ద్వారా చెప్పడం అనేది జరిగింది. అయితే దీని ద్వారా న్యూస్లో ఉన్నటువంటి కచ్చాతీవ్ అనేది దీని గురించి ఇప్పుడు మనం చూద్దాం. అసలు ప్రస్తుతం ఈ కచ్చాతీవ్ అనేది ఎవరి ఆధీనంలో ఉంది, ప్రస్తుతం కచ్చాతీవ్ అనేది ఎవరి ఆధీనంలో ఉంది అని మనం గమనించినట్లయితే అసలు ఇది ప్రజెంట్ పాక్ జలస పాక్ జలసంధిలో ఉంది. దీన్నే మనం పాక్ స్ట్రైట్ అని కూడా మనం పిలుస్తూ ఉంటాం, పాక్ స్ట్రైట్ అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ పాక్ జలసంధిలో ఉంది. ఈ పాక్ జలసంధి అంటే తమిళనాడులో ఉన్నటువంటి రామేశ్వరం దీవి ఏదైతే ఉంటుందో, భారతదేశంలో ఉన్నటువంటి తమిళనాడులో ఉన్నటువంటి రామేశ్వరం దీవి, దీనికి సమీపంలో భారతదేశాన్ని అలానే శ్రీలంకని వేరు చేస్తూ పాక్ జలసంధి ఉంది రెండు దేశాల మధ్య. ఈ పాక్ జలసంధిలో ఉన్నటువంటి ఒక దీవే, ఒక చిన్న దీవే ఈ కచ్చాతీవ్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఓకే, అయితే ఈ పాక్ జలసంధి అనేది రెండు దేశాలని కలుపుతూ ఉంటుంది, India అలానే శ్రీలంక.
ఈ బంగాళాఖాతాన్ని కూడా ఇది కలుపుతూ ఉంటుంది. మరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం ఏదైతే ఉంటుందో ఈ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో భారతదేశ ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ గారు, అలానే శ్రీలంక ప్రధాని అయినటువంటి సిరిమావో బండారు నాయకే వీరు ఆ టైంలో నియర్లీ జనవరి June twenty six to twenty twenty eighth nineteen seventy four ఆ టైంలో జరిగినటువంటి చిన్న మీటింగ్ ద్వారా ఆ టైంలో కుదిరిన ఒప్పందం ఏదైతే ఉంటుందో ఆ ఒప్పందం ద్వారా దీన్ని శ్రీలంకకు అప్పగించడం అనేది జరిగింది. ఓకే, శ్రీలంకకి అప్పగించడం అనేది జరిగింది. మరి దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాము అంటే ఇది చాలా చిన్న దీవి, దీంట్లో పెద్ద జనావాసం కూడా లేని దీవి. కానీ ఇక్కడ ఒక చర్చ అనేది ఉంది. కానీ దీని గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఈ రెండు దేశాల మధ్య ఉన్న ఈ దీవి ఏదైతే ఉంటుందో ఇక్కడ జనాలు లేకపోయినా కానీ ఆ ప్రాంతంలో మత్స్య సంపద అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే, సో ఫిషరీ ఏదైతే ఉంటుందో ఈ ఫిషెస్ సంబంధించిన సంపద అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీనికోసం తమిళనాడు నుంచి భారతదేశానికి చెందిన చేపలు మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో చేపలు పట్టడానికి ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ వేట అనేది కొనసాగిస్తూ ఉంటారు. యాక్చువల్గా ఆ ప్రాంతం అనేది భారతదేశం అగ్రిమెంట్ ద్వారా శ్రీలంకకి ఇచ్చేసింది. ఓకే, అగ్రిమెంట్ ద్వారా శ్రీ శ్రీలంకకి ఇచ్చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న శ్రీలంకకి చెందినటువంటి జాలర్లు అక్కడ చేపలు పట్టడానికి వస్తారు. ఇక్కడి నుంచి మత్స్య సంపద ఎక్కువగా ఉండటం వల్ల భారతదేశానికి సంబంధించినటువంటి మత్స్యకారులు కూడా అక్కడికి వెళ్ళి వీళ్ళు హంటింగ్ కోసం అక్కడికి వెళ్తున్నారు. సో ఇద్దరి మధ్య గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అలానే భారతదేశానికి చెందినటువంటి ఈ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ వారి మీద అరెస్టులు అరెస్టులు చేయడం అనేది జరిగింది. వారి మీద దొంగ కేసులు అనేవి పెట్టి అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అలానే శ్రీలంకకి చెందిన జాలర్లు ఎవరైతే ఉన్నారో భారతదేశానికి చెందిన జాలర్లని వీళ్ళందరినీ దాడి చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ దీవి అన్నది శ్రీలంకకి చెందింది, మీరెందుకు మా దీవులకు వస్తున్నారు అని చెప్పి ఇక్కడ ప్రవేశిస్తేనే భారతదేశానికి చెందినటువంటి ఈ మత్స్యకారుల మీద దాడులు చేయటం, అక్రమంగా అరెస్ట్ చేయటం అనేది జరుగుతుంది. ఎప్పటి నుంచి? నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి ఈ రోజు వరకు కూడా జరుగుతూ ఉన్న కథే. ఓకే, నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి ఈ రోజు వరకు ప్రస్తుతానికి కూడా ఇక్కడ జాలర్లు అనేవాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అందువల్ల ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ ఫెస్ట్ ఏదైతే ఉంటుందో, ఫిబ్రవరి ఎండింగ్లో జరిగిన ఫెస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు బాయ్కాట్ చేయడం అనేది జరిగింది. నార్మల్గా ఆ బోర్డర్ ఏరియాలో ఉన్నటువంటి రామేశ్వరం, రామనాథపట్నం, మండపం ఇటువంటి ప్రాంతాల నుంచి శ్రీలంకకి పడవల ద్వారా వెళ్ళి ఆ చర్చిలో ఉన్నటువంటి ఈ ఫెస్ట్ ఏదైతే ఉంటుందో అక్కడ అటెండ్ అవుతారు అటెండ్ అవుతారు కానీ ఈ సంవత్సరం ఎక్కువ అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి దీన్ని బాయ్కాట్ చేయడం అనేది జరిగింది. ఓకే, బాయ్కాట్ చేయడం అనేది జరిగింది. అందువల్ల ఇది మళ్ళీ ఒకసారి న్యూస్లోకి రావడం అనేది జరిగిందని చెప్పుకోవచ్చు. అంటే మిడ్ ఫిబ్రవరి నుంచి ఈ రోజు వరకు ఇది న్యూస్లో ఉంది. ఇలా న్యూస్లో ఉన్న దాని గురించి అక్కడ ఉన్నటువంటి భాజపా కార్యకర్త అయినటువంటి భారతదేశ భారతీయ జనతా పార్టీ కార్యకర్త అయినటువంటి శ్రీ అన్నామలై గారు ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది తెప్పించుకోవడంతో దాని మీద భారత ప్రధాని కూడా ఒక ట్వీట్ అనేది వేయటం అనేది జరిగింది. సో ఇందువల్ల ఇది న్యూస్లోకి రావడం అనేది జరిగింది. మరి ఇది భారతదేశానికి చెందిందా శ్రీలంకకి చెందిందా అంటే ఇది పూర్తిగా శ్రీలంక ఆధీనంలోనే ఉంది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం నుంచి. కానీ కానీ ఈ ప్రాంతానికి ఆ ఒప్పందం ఏదైతే ఉంటుందో, ఆ టైంలో కుదుర్చుకున్న ఒప్పందం ఏదైతే ఉంటుందో దాని ప్రకారం భారత మత్స్యకారులకి ప్రవేశం ఉంది. ఓకే, భారత మత్స్యకారులకి ఈ ప్రాంతంలో ప్రవేశం ఉంది, కానీ వీరి మీద ఎక్కువగా దాడి చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. సో అందువల్ల ఇది ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఎప్పుడు కూడా వార్తల్లో నిలుస్తూనే వచ్చింది. కానీ ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో దీన్ని శ్రీలంకలో కలిపారో అప్పటి నుంచి ఎలక్షన్స్ ఎప్పుడైతే ఉన్నాయో, తమిళనాడులో తమిళనాడుకు సంబంధించిన ఎలక్షన్స్ ఎప్పుడైతే ఉన్నాయో ఈ ఎలక్షన్స్లోనే ఇది ఇది మెయిన్ వార్తగా ఉంటుంది. ఎందుకంటే జాలర్లు ఎప్పుడు ఒక ప్రాంతం నుంచి ఆ ప్రాంతంకి వెళ్ళి అక్కడ చేపల వేట అనేది కొనసాగిస్తూ ఉంటారు. సో అలా చేయడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు అరెస్ట్ చేయడం, వీళ్ళ మీద ఎల్టీటీఐ ఉగ్రవాదులు అనే కేసులు అనేవి పెట్టడంతో చిన్నగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ జాలర్లు ఎవరైతే ఉంటారో వారు భారతీయుల మీద కూడా దాడి చేయడం అనేది కూడా జరిగింది. సో అందువల్ల ఇది అప్పటి నుంచి ఇప్పటికీ న్యూస్లో ఉంటుంది. అయితే రీసెంట్గా జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉంటుందో దీన్ని బేస్ చేసుకొని అక్కడ తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి స్టాలిన్ ఎవరైతే ఉన్నారో అతను ప్రధానమంత్రికి పెట్టడం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో ఇది యాభై సంవత్సరాల నుంచి నలుగుతున్న ఇష్యూ, దీని మీద ఒక చిన్న సొల్యూషన్ అనేది మీరు తీసుకురాగలరా అని చెప్పి క్వశ్చన్ అనేది రైజ్ చేయడం అనేది జరిగింది. ఓకే, సో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ సిరిమావో బండారునాయకి వీరి మధ్య జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉంటుందో, అగ్రిమెంట్ ఏదైతే ఉంటుందో దీని ద్వారా శ్రీలంకకు అప్పగించాం. ఓకే, శ్రీలంకకు అప్పగించడం జరిగింది. మరి స్టార్టింగ్ నుంచి చూసుకుంటున్నారు, మరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మన దేశం నుంచి అప్పగించామంటున్నాం, మరి శ్రీలంకకు అప్పగించామని చెప్తున్నాం. మరి అంతకుముందు ఈ ప్రాంతం ఎవరి అధీనంలో ఉండేది అని మనం కనుక చూసినట్లయితే అసలు ఈ కచ్చాతీవ్ ప్రాంతం యొక్క పూర్వ పేరు కచ్చి. ఓకే, కచ్చి island అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. రామేశ్వరం శాసనం ఏదైతే ఉంటుందో, సో శ్రీలంకని పరిపాలించినటువంటి నిశాంక మల్ల అనే రాజు యొక్క శాసనం ఇన్స్క్రిప్షన్ ఏదైతే ఉంటుందో రామేశ్వర శాసనం ప్రకారం ఈ ప్రాంతం పేరు కచ్చిగా చెప్పడం అనేది జరిగింది. ఈ శ్రీలంకని పరిపాలించినటువంటి నిశాంక మల్ల ఈ ప్రాంతాన్ని కూడా దర్శించడం అనేది జరిగింది. ఓకే, తర్వాత కాలం గడిచిన కొద్దీ ఇది శ్రీలంకలో ఉన్నటువంటి జాఫ్నా రాజ్యం యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోయింది. మరి పద్నాలుగు వందల తొంభై ఎనిమిది అరౌండ్ పదిహేను వందలు ఆ టైంలో భారతదేశానికి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వ్యాపారానికి వచ్చినటువంటి పోర్చుగీస్ వారు, డచ్ వారు, బ్రిటిష్ వారు వీరందరూ వచ్చిన ఆరంభ కాలంలో కూడా ఇది శ్రీలంక అధీనంలోనే ఉంది. ఎప్పుడైతే పదిహేడవ శతాబ్దం వచ్చిందో ఆ పదిహేడవ శతాబ్దం నాటికి మదురై జిల్లా రామ్నాడ్ పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వారి రాజ్యంలోకి ఈ కచ్చాతీవు అనేది వెళ్ళటం అనేది జరిగింది. ఓకే, మదురై జిల్లా రామ్నాడ్ పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వారి వారి ఆధీనంలోకి కచ్చాతీవు అనేది వెళ్ళింది. తర్వాత బ్రిటిష్ వారి ప్రభావం చిన్నగా పెరుగుతూ పెరుగుతూ పోయి మద్రాసు ప్రెసిడెన్సీ అనేది ఏర్పరిచి ఈ మద్రాసు ప్రెసిడెన్సీ ఆధీనంలోకి ఈ మధురై రామ్నాడ్ వీళ్ళ ఎస్టేట్ కూడా వెళ్ళిపోవడంతో దీని ఆధీనంలో ఉన్నటువంటి కచ్చాతీవు కూడా మద్రాసు ప్రెసిడెన్సీలోకి వెళ్ళిపోయింది. సో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ మద్రాసు ప్రెసిడెన్సీ అనేది ఆటోమేటిక్గా భారతదేశంలో కలిసిపోయింది కదా కదా మరి ఇలా కలిసిపోయిన మద్రాసు ప్రెసిడెన్సీ ఆధీనంలో ఉన్నటువంటి కచ్చాతీవు కూడా భారతదేశంలో కలవడం అనేది జరిగింది. ఓకే, స్వతంత్ర భారతదేశంలో ఒక భాగంగా ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు భారతదేశంలో భాగంగానే ఉంది. మరి మన దేశంలో భాగంగా ఉన్నటువంటి ఈ కచ్చాతీవుని శ్రీలంకకి ఎలా ఇచ్చారు? మరి ఇలా ఒక దేశానికి సంబంధించినటువంటి ఈ భూభాగాలు ఏవైతే ఉన్నాయో అవి వేరే దేశాలకు ఇవ్వచ్చా అని కనుక మనం గమనించినట్లయితే ఎస్, దీని గురించి మనం మాట్లాడుకుంటే బెరుబారి వివాదం అని ఒక వివాదం ఉంది మనకి ఇండియన్ పాలిటీలో మనం బాగా గమనిస్తూ ఉంటాం. సో భారత రాజ్యాంగం ప్రకారం మన దేశానికి సంబంధించినటువంటి భూభాగాన్ని ఇతర దేశాలకి మనం ఇవ్వాలి అంటే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ అనేది కన్ఫామ్గా చేయాలి. రాజ్యాంగ సవరణ అనేది చేయాలి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో భారతదేశం అలానే తూర్పు పాకిస్తాన్ మధ్య ఈ బెరుబారి ప్రాంతం యొక్క వివాదం అనేది ఉండేది. సో తూర్పు పాకిస్తాన్ అంటే మళ్ళీ మీరు స్పెషల్గా ఏమనుకోవకండి, ఈ రోజు ఉన్నటువంటి బంగ్లాదేశ్నే తూర్పు పాకిస్తాన్ అనే పేరుతో పిలుస్తూ ఉంటాం. ఓకే, తూర్పు పాకిస్తాన్ అంటే ఈ రోజు ఉన్నటువంటి బంగ్లాదేశ్. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో భారత్ అలానే బంగ్లాదేశ్ లేదా తూర్పు పాకిస్తాన్ మధ్య ఈ బెరుబారి అనే మీ సర్కిల్ ఒకటి పెట్టిన చూడండి, ఈ ప్రాంతం యొక్క వివాదంగా ఉండేది. మరి దీనికి సంబంధించినటువంటి వివాదం ఏదైతే ఉంటుందో అప్పటి భారత ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ అలానే తూర్పు పాకిస్తాన్ లేదా బంగ్లాదేశ్ యొక్క గవర్నర్ ఫిరోజ్ ఖాన్ వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య ఒప్పందం అనేది కుదిరింది. సో ఈ ఒప్పందం ప్రకారం ఏంటంటే బెరుబారీలో ఉన్న కొంత ప్రాంతాన్ని బంగ్లాదేశ్కి ఇచ్చేశారు. అయితే దీనిపై వివాదం చెలరేగింది ఆ రోజుల్లో. చెలరేగడంతో ఈ అంశాన్ని సుప్రీంకోర్టుకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరిగింది. సో మన దేశానికి చెందినటువంటి ఈ ప్రాంతాలని ఇతర దేశాలకు ఇవ్వడం చెల్లదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. దీంతో పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో రాజ్యాంగ సవరణ చేసి కొంత ప్రాంతాన్ని తూర్పు పాకి తూర్పు పాకిస్తాన్కి ఇవ్వడం అనేది జరిగింది. ఓకే, సో సవరణ లేకుండా ఇచ్చిన ప్రాంతం ఏదైతే ఉంటుందో దాన్ని సుప్రీంకోర్టులో వేస్తే చెల్లదు అని చెప్పడంతో పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో రాజ్యాంగ సవరణ ద్వారా సుప్రీంకోర్టు రాజ్యాంగ సవరణ ద్వారా కొంత ప్రాంతాన్ని బంగ్లాదేశ్కి ఇవ్వడం అనేది జరిగింది. సో ఇలా ఒక దేశానికి చెందిన భూభాగాలను ఇతర దేశాలకు ఇవ్వాలి అంటే అక్కడ రాజ్యాంగ సవరణ అనేది జరగాలి. కానీ ఎటువంటి రాజ్యాంగ సవరణ లేకుండా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో చిన్న అగ్రిమెంట్ ద్వారా భారతదేశానికి చెందినటువంటి ఈ కచ్చతీవు అనే ప్రాంతాన్ని Srilanka కి ఇవ్వడం అనేది జరిగింది. అక్కడ ఉన్న మత్స్య సంపద ఏదైతే ఉంటుందో దానికోసం భారత జాలర్లు లేదా మత్స్యకారులు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ అక్రమ కేసులని వాళ్ళ మీద బనాయించడం, అలానే వాళ్ళని అరెస్ట్ చేయడం, ఎల్టీటీఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిని వీ వారిని వీరితో సమానంగా చూడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, అయితే మరి ఈ కచ్చతీవు అప్పగింత ఏదైతే Srilanka కి ఇచ్చారో మరి ఇది చెల్లుతుందా అంటే ఇది న్యాయపరంగా అయితే ఖచ్చితంగా చెల్లదు. ఓకే, న్యాయపరంగా అయితే ఖచ్చితంగా చెల్లదు. మరి ఈ ప్రాంతంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఈ కచ్చతీవు ప్రాంతం బేసిక్గా ఇంతకుముందు రామ్నాడు పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వారి ఆధీనంలో ఉంది. తర్వాత బ్రిటిష్ పాలనలో చూసుకున్నట్లయితే మనం ఇందాక మనం మాట్లాడుకున్నట్లే తమిళనాడు రాష్ట్రం ఏర్పాటు జరిగింది. ఆ తమిళనాడు రాష్ట్రం ఏర్పాటు కాకముందు మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్న ప్రాంతంగా భారతదేశంలోకి రావడం అనేది జరిగింది. మరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు తర్వాత తమిళనాడులో జరిగేటువంటి ప్రతి ఎన్నికలో కూడా ఇదే కీలక అంశం. ఎన్నికల ముందు దీని గురించి తెగ మాట్లాడేస్తారు, ట్వీట్లో ట్వీట్లు పెట్టేస్తారు, రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటున్నారు, ప్రతి అంశాన్ని ఎన్నికల ముందు మాట్లాడుతున్నారు. ఎన్నికల తర్వాత ఇది మళ్ళీ మరుగున పడిపోతుంది. ఓకే, తమిళ జాలర్లపై శ్రీలంక దళాలు కూడా కచ్చతీవు ప్రాంతంలో దాడులకు రెగ్యులర్గా దిగుతూ ఉంటారు. అలానే వీళ్ళకి సంబంధించినటువంటి లక్షల విలువైన పడవలను ధ్వంసం చేయటం, వాళ్ళని బందీలుగా పట్టుకొని పోయి వారిని కొలంబో దళాలు ఏవైతే ఉన్నాయో బందీలుగా తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేయటం, ఇటువంటి విషయాలన్నీ జరుగుతూ ఉన్నాయి. సో వీటిని నివారించేందుకు ఒక ప్లాన్ కార్యాచ కార్యాచరణ అనేది ఏర్పాటు చేయాలి అని చెప్పి తమిళనాడుకు చెందినటువంటి రాజకీయ పక్షాలు కోరుతున్నాయి. అయితే ఈ వివాదానికి కేంద్ర బిందువు అయినటువంటి కచ్చతీవు island ఏదైతే ఉంటుందో ఈ దీవిని భారత్ గనక స్వాధీనం చేసుకుంటే తమిళ ప్రాంతానికి చెందినటువంటి ఈ జాలర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా వారి ప్రాణాలకు రక్షణ ఉంటుంది అని చెప్పి ఈ జాలర్ల సంఘాలు అనేవాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఓకే, సో ఈ ప్రాంతం ఏదైతే ఉంటుందో ఇది రాజ్యాంగం ప్రకారం ఆ దేశానికి ఇచ్చింది కాదు కాబట్టి న్యాయపరంగా ఈ అప్పగింత చెల్లదు. అందువల్ల భారతదేశానికి చెందిన ఈ ప్రాంతాన్ని భారతదేశానికే కనుక ఉంచితే, రాజ్యాంగపరంగా కనుక మనం ఉంచుకోగలిగితే మత్స్య సంపద అనేది ఇంతమంది జాలర్లు ఎవరైతే తమిళనాడుకు చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి పొట్టకూడు కూడా వాళ్ళకి అందుతుంది. అలానే ఈ వారి మీద ఉన్నటువంటి అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీసేయచ్చు అని చెప్పి అక్కడ జాలర్లు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు ఇది ఇంత న్యూస్లో ఇంత నిలవడానికి కారణం ఏంటంటే భారత ప్రధాని ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోదీ గారు దీని మీద ట్వీట్ చేయడం అనేది జరిగింది. ఓకే, ఆశ్చర్యకరంగా అలానే కనువిప్పు కలిగించే విధంగా ఈ ఈ అంశం అనేది ఉంది. కాంగ్రెస్ నిర్లక్ష్యంగా ఈ కచ్చాతీవుని వదిలేసింది. గత డెబ్బై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ అనేది దేశ ఐక్యత సమగ్రత అనేది ఏదైతే ఉంటుందో దాన్ని నీరుగార్చేలాగా పనిచేసింది అని చెప్పేసి ట్వీట్ అనేది పెట్టడం అనేది జరిగింది. ఓకే, సో బేసిక్గా ఈ కచ్చాతీవు కనుక మనం చూసుకున్నట్లయితే ఇది రామేశ్వరానికి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భారతదేశంలో ఉన్న రామేశ్వరానికి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలానే Srilanka లో ఉన్న జాఫ్నాకి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరి దీని యొక్క విస్తీర్ణం కనుక గమనించినట్లయితే రెండు వందల ఎనభై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఇరు దేశాలకి మధ్యలో ఉంటుంది కరెక్ట్గా ఇది. ఓకే, ఇక్కడ ఉండే చర్చి కనుక మనం చూసుకున్నాం, మరి ఇక్కడ ఏమున్నాయి అంటే ఇక్కడ ఒక చర్చ్ ఉందండి, ఇంకేమి లేవు, జనావాసం అంటూ ఇక్కడ ఉండరు. ఈ చర్చి సెయింట్ ఆంటోనీ చర్చ్ అంటారు. Every February last last February weeks ఏవైతే ఉంటాయో, డేస్ అయితే ఏవైతే ఉంటాయో అప్పుడు ఇక్కడ చిన్న ఫెస్ట్ లాగా అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఇది దీనికి సంబంధించిన అంశం. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అభ్యర్థులకు సంబంధించి ప్రతి క్వశ్చన్, ప్రతి టాపిక్ అనేది మీద మనం కీన్గా అబ్జర్వ్ చేయగలం కాబట్టి ఆ అంశం మీద మనం ఈ వీడియో అనేది చేసుకుందాం. మనం క్లియర్గా గమనించినట్లయితే ఇంతకుముందు మనం చేసినటువంటి పద్మశ్రీ వీడియో టాపిక్ కానీ, తర్వాత నోబెల్ ప్రైజెస్ కానీ, ఆ తర్వాత గగనయాన్ సంబంధించిన టాపిక్ కానీ ఏదైనా మీరు గమనించినట్లయితే మనం డిస్కస్ చేసిన ప్రతి టాపిక్ అనేది ఎగ్జామ్లో ఉంటుంది. ఎందుకంటే పద్మశ్రీ అవార్డ్స్ అనేది సంబంధించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేసినప్పుడు ఆ వీడియోలో మనం ఎవరెవరు ఏ ఏ రంగాల్లో పద్మశ్రీ అవార్డు లేదా పద్మభూషణ్ అవార్డు, పద్మ అవార్డ్స్ పొందారు అని చెప్పి మనం వీడియో చేసుకోవడం అనేది జరిగింది. యాజ్ it ఈస్గా గ్రూప్ టూ ఎగ్జామ్లో సేమ్ క్వశ్చన్ అనేది అడిగారు. ఓకే, సో అందువల్ల ప్రతి టాపిక్ ఇంపార్టెంట్ టాపిక్స్ అనుకున్నవి ఖచ్చితంగా మన ఛానల్లో ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ రూపంలో మీకు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.